తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, అంతకంటే ముందు తెలంగాణ congress పార్టీ అధికారంలోకి congress ను తీసుకురండి, 42% bc లకు రిజర్వేషన్లు ఇస్తామనేటువంటి మాట అనేక సందర్భాల్లో చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటికొకటి న్యాయపరంగా ప్రజాస్వామికంగా ఉన్నటువంటి అన్ని అవకాశాలను వినియోగించుకుంటూ కుల సర్వే నిర్వహించి ఏ కోర్టులైతే గతంలో చెప్పినాయో ప్రామాణికమైనటువంటి సమాచారం ఉంటే రాష్ట్రాలు నిర్ణయం తీసుకోవచ్చు అనేటువంటి కోర్టు ఆదేశాలను దృష్టిలో పెట్టుకొని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేసే సందర్భంలో న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పులను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం 1,00,000 మంది ప్రభుత్వ ఉద్యోగులను క్షేత్రస్థాయి ప్రతి 150 ఇండ్లకు ఒకరు చొప్పున సర్వే చేయించి మొత్తం సమాచారం సేకరణ చేసిన తర్వాత క్యాబినెట్ దాన్ని ఆమోదించి సబ్ కమిటీ నివేదిక మేరకు శాసనసభలో చట్టం నెంబర్ 3, 4 ప్రకారంగా 42% రిజర్వేషన్ ఉపాధి అవకాశాలు, విద్యా అవకాశాలు, అదేవిధంగా స్థానిక సంస్థలో ఇవ్వాలనే నిర్ణయంతో గౌరవ గవర్నర్ గారికి పంపి దాని తదుపరి గవర్నర్ గారు ఆమోదించి రాష్ట్రపతికి పంపింది తెలుసు. అఖిల భారత bc బీజేపీ అధ్యక్షుడు congress పార్టీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల పట్ల ఆయన ఏదో అనుమానంగా అసహనంగా మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా మేము తెలంగాణ రాష్ట్ర congress పార్టీకి సంబంధించినటువంటి బలహీన వర్గాల నాయకుల పక్షాన్ని అడుగుతా ఉన్నాం. లక్ష్మణ్ గారు, మీరు అఖిల భారత bc బీజేపీ పార్టీ అధ్యక్షులు. మేము చేస్తున్న ప్రక్రియ సరికాదు అంటే మా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, 42% రిజర్వేషన్లు ఇవ్వాలని స్థానిక సంస్థల ఎన్నికలు 18 నెలలుగా వాయిదా వేసుకుంటూ పోతా ఉన్నాం. దాని మీద కేంద్రం నిధులు మీరే ఆపినారు. ఇలా కేంద్రం నిధులు వస్తలేవు, స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టుకోవాలి, కానీ 42% తోటే పెట్టుకోవాలనే పట్టుదలతోటి చట్టపరమైనటువంటి అన్ని అంశాలను, చట్టము, న్యాయము, ప్రజా అభిప్రాయము అన్నీ కలవిడిగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతుంటే మీకున్న అనుమానం ఏంది అని అడుగుతా ఉన్నాం. మీకున్నటువంటి అభిప్రాయాలు ఏంది బలహీన వర్గాల పట్ల? మొన్న కూడా మేమందరం కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ చేసే సందర్భంలో ఏది ఏమైనా సరే రిజర్వేషన్లు కాపాడుకోవడానికి అన్ని కుల సంఘాలు ఆనాడు తెలంగాణ సాధన కొరకు ఏ విధంగా జాయింట్ యాక్షన్ కమిటీలు ఏర్పడ్డాయో అదేవిధంగా ఏర్పడి మళ్ళీ కాపాడుకుంటాం. ఎవరు కూడా కడుపుల కత్తులు దాచుకొని అలుపుకునే ప్రయత్నం జరగద్దు. రాజకీయ పార్టీల తాబేదారులుగా మారకండి. మీరే బలహీన వర్గాలు బీజేపీలో ఉన్నా టీఆర్ఎస్లో ఉన్నా మీ నాయకత్వాన్ని ఒప్పించండి. ఇంతకంటే బెస్ట్ మెథడ్ ఏముందో చెప్పండి. మా ముఖ్యమంత్రి గారు, పార్టీ అధ్యక్షుడు చెప్పినాడు, ఎస్ మాకు సీరియస్నెస్ ఉంది, 42% అమలు చేయాలి, దాని కొరకు ఏం చర్యలు తీసుకోమని చెప్పాలని అడుగుతా ఉన్నాం. లక్ష్మణ్ గారు అంటూ ఉన్నారు ఆర్డినెన్స్ ఎట్లా వెళ్తుందని. నేను అడుగుతా ఉన్నాం, ఇలా మేమందరం కూడా తెలంగాణ రాష్ట్ర శాసనసభ చట్టం చేసి గవర్నర్ గారి ఆమోదం పొందిన తర్వాత నిజంగా బీజేపీలో మీకు సమర్థవంతమైనటువంటి మాట చెల్లితే రాష్ట్రపతి గారి ఆమోదం పంపించి 9వ షెడ్యూల్లో పెట్టించి ఎటువంటి ఆటంకాలు లేకుండా తీసుకుపోండి అని చెప్పి కోరుతా ఉన్నాం. అది చేరు. మీ యొక్క సాంప్రదాయాలు, మనువాద సాంప్రదాయాల ప్రకారం ఆనాడు కూడా మండల కమిషన్ తెస్తే కమండలం పేరు మీద రిజర్వేషన్లు వ్యతిరేకించినటువంటి పార్టీ తెలంగాణ రాష్ట్రంలో bc ముఖ్యమంత్రిని ప్రకటించి కనీసం శాసనసభ పక్ష నాయకుడు చేయలేకపోయిన మీరు bc అధ్యక్షుడు ఉంటే ఆ అధ్యక్షుని ఎదుగు చూడలేక బండి సంజయ్ని తొలగించి కేసీఆర్ మౌత్ పీసు కిషన్ రెడ్డిని పెట్టింది మీరు. ఇవాళ అసలు ఆర్గనైజేషన్కు సంబంధించి భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఇంత బలహీన వర్గాల ఒక చర్చ జరుగుతుంటే అన్ని రాజకీయ పార్టీలు మొన్నటికి మొన్న 5 ఎమ్మెల్సీలు వస్తే 5 ఎమ్మెల్సీలు బలహీన వర్గాలకు ఇచ్చే సందర్భం అయితే, మంత్రివర్గం కూడా బలహీన వర్గాల మేరకే కూర్పు జరుగుతుంటే నాదో దారి తలో దారి అందరితో దారి అయితే నాదో దారి అన్నట్టు మీ ఫ్యూడలిస్టిక్ మెంటాలిటీతోటి బీజేపీ అధ్యక్షుడిని నియమించుకొని ఆయన రిజర్వేషన్ల గురించి మాట్లాడతాడు. మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ congress పార్టీ ప్రభుత్వం తెలంగాణ 42% రిజర్వేషన్లు చేయాలనే చిత్తశుద్ధితో ఉంది. భారతీయ జనతా పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, లక్ష్మణ్ గారు, ఇతర 6 ఎంపీలు ఇంక్లూడింగ్ are Krishnaiah గారితో సహా ఆర్ కృష్ణయ్య గారు వచ్చి మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కలిసిపోయినారు. మా ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు అనేక శాసనసభలో బయట అఖిలపక్షం అంటే అఖిలపక్షం, మంత్రివర్గం అంటే మంత్రివర్గం ఢిల్లీకి వచ్చి ప్రధానమంత్రి గారిని కలవడానికి సిద్ధంగా ఉన్నాం, మా యొక్క ఆకాంక్షను పూర్తి చేయండి, మా రాష్ట్ర బలహీన వర్గాల ఆకాంక్షను పూర్తి చేయమని అడిగినాం.
ఢిల్లీకి రారు, మాకు అవకాశం ఇయ్యరు, మీరు మమ్మల్ని రెస్పాండ్ కారు, మళ్ళీ అనవసరమైనటువంటి విమర్శలు చేస్తారు. ఏం చేయమంటారు చెప్పండి. దానికి తోడు టీఆర్ఎస్ పార్టీలో అరే కనీసం ఇప్పుడు ఉన్నటువంటి చాలామంది నేను పేర్లు తీసుకోదలుచుకోవాలి, ఎందుకంటే వాళ్ళు కూడా మా బలహీన వర్గాల బిడ్డలే. వాళ్ళని అడుగుతా ఉన్నా, టీఆర్ఎస్ అధ్యక్ష పదవి, కార్యనిర్వాహక అధ్యక్ష పదవి, శాసనసభ పక్ష నాయకుడు ఒక్కడు కూడా bc ఎస్సీలు అర్హత లేరా? వాళ్ళకేమో అయ్యే చేత కాదు, కానీ ఆ పార్టీలను న్యాయం చేయలేక, న్యాయం అడగలేక, న్యాయం అడిగేటువంటి పరిస్థితి ఆ పార్టీలో ప్రజాస్వామ్యం లేక తెలంగాణ congress ప్రజా పాలన ప్రభుత్వం బలహీన వర్గాల కొరకు ఇంత ఒక చారిత్రాత్మక నిర్ణయం చేసుకొని ప్రజాస్వామికంగా న్యాయపరంగా ముందుకు పోతుంటే ఎందుకు ఈ సందర్భంగా అడ్డంకులు చేస్తా ఉన్నారు? కాలుకు నరుషుడు కాళ్ళల్లో కట్టెబెట్టినట్టు. అరే వీలైతే చేతనైతే ఒక న్యాయపరమైన, సామాజిక పరమైన, రాజకీయపరమైన సలహా చెప్పండి. దీన్ని ఏ విధంగా అధిగమిస్తాం? నేను ఆ రోజు చెప్పిన, ఒకవేళ ఎవరైనా రాజకీయ పార్టీ, అది టీఆర్ఎస్, బీజేపీ, ఈ రిజర్వేషన్ల ప్రక్రియలు ఎక్కడైనా అడ్డం పడితే ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఒక్కొక్కరికి ఎటువంటి పరిస్థితి జరిగిందో, ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి బలహీన వర్గాలంతా ఒక వేదిక మీదకి వచ్చి ఐక్యంగా ఇచ్చి ఈ ప్రభుత్వం ఇచ్చిన రిజర్వేషన్ ఒక గిఫ్ట్ను, ఆ అవకాశాన్ని ఎటువంటి పరిస్థితుల్లో జారిపోకుండా కాపాడుకునే బాధ్యత తెలంగాణ రాష్ట్ర bc నాయకులది, bc మేధావులది, బీసీలకు సంబంధించినటువంటి అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి వ్యక్తులది. ఇంతకంటే ఇంకేం చేయమంటారు అడుగుతానా? లక్ష్మణ్ గారు మీరు చెప్పండి. మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఢిల్లీకి వచ్చి ప్రభుత్వం పంపిన ప్రతిపాదన గవర్నర్ గారి దగ్గర, రాష్ట్రపతి దగ్గర ఉన్నది, దాన్ని ఆమోదింపజేయండి. లేదా ఇక్కడ మేము చేసినటువంటి పద్ధతి న్యాయపరమైన పద్ధతి. ఎవరో మాట్లాడుతూ ఉన్నారు ఆర్డినెన్స్. ఆర్డినెన్స్ దేని కొరకు తీస్తున్నాం? ఆర్డినెన్స్ దేని కొరకు ఇవ్వాలి? మీరు ఒకవేళ అంటే గవర్నర్ గారిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా ఆమోదిస్తారా అని అనుమానపడే విధంగా మాట్లాడుతుంటే ఏమర్థం చేసుకోవాలి తెలంగాణ ప్రజలు? శాసనసభ రన్నింగ్ లేనప్పుడు ప్రభుత్వాలకు క్యాబినెట్ హక్కు ఉంది ఆర్డినెన్స్ తెచ్చేది. ఆర్డినెన్స్కు రాష్ట్రపతి గారి దగ్గర ఉన్న బిల్లుకు సంబంధం లేదు. దయచేసి తెలంగాణ ప్రజలు, మీడియా ప్రజలు కూడా దయచేసి కావలసుకొని దాన్ని రాజకీయం చేసి డిఫరెంట్ మోడ్ ఆఫ్ డిస్కషన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ, ముందు నుంచి బీజేపీ మనస్తత్వమే mandal counter Kamandal, backward class chief minister announcement, BJP అధ్యక్షుడు ఇంకొక పార్టీ, ఇంకొక వ్యక్తి, వాళ్ళ విధానం అది, వాళ్ళ సిద్ధాంతం. కానీ Congress party BC, SC, ST, మైనార్టీల ఛాంపియన్, సామాజిక న్యాయానికి single care of address Congress party. ఇలా మేము చేస్తున్నటువంటిది 2018 పంచాయతీరాజ్ యాక్టులో ఆనాటి కోర్టు తీర్పులకు అనుగుణంగా అవును సీలింగ్ 50% ఉంది, రేపు మేము 42% అమలు చేయాలంటే దాటిపోతున్న సందర్భంలో ఆ క్లాస్ తీసేసినాం. దానితోటి న్యాయపరంగా ఏం చిక్కులు వస్తాయని వీళ్ళే ముందు ఊహించి ఎందుకు వస్తాయి? మీ పార్టీలో న్యాయస్థానం లేచి దీన్ని సతాయించదలుచుకున్నారా? ఇప్పటికే మీరు బీజేపీ టీఆర్ఎస్ పార్టీలు రెండు ఒకటే, ఢిల్లీలో చూస్తే గలీలో కూర్చొని ఇద్దరు వాయిస్ ఒకటే చూడండి, ఏం మాట్లాడినా మళ్ళీ ఇద్దరు కలిసి దొంగ దొంగ అన్నట్టుగా ఇద్దరు కూడా కలిసి congress పార్టీని సిద్ధాంతపరంగా వ్యతిరేకించడానికి బీసీలకు చేస్తున్న న్యాయాన్ని అనుమానాస్పదంగా ఒక చిత్రీకరించే ప్రయత్నంలో మీరే న్యాయపరమైన చిక్కులు తెచ్చే విధంగా పార్టీనే ఆనాడు మండలంలో కమండలు ఎట్లా అన్నారో ఇప్పుడు లీగల్ ఇష్యూస్ తెచ్చే ప్రయత్నం చేస్తున్నా. అట్లా మీరు తేనట్టయితే బరాబర్ తెలంగాణ 42% రిజర్వేషన్ తోటి ముందుకు పోతుంది. ఈ తెలంగాణలో స్థానిక సంస్థలలో 42% ప్రజాప్రతినిధులు పెరుగుతారు. మీకు ఇష్టం లేకపోతే ఇటువంటి మాటలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇష్టం ఉంటే ఎస్ స్థానిక సంస్థల 42% bc రిజర్వేషన్లు స్వాగతిస్తారు. కడుపులో కత్తులు పెట్టుకొని అలుముకున్నట్టుగా బీసీల గురించి మొసలి కన్నీరు గారుతున్నట్టుగా అసలు నాకైతే అనుభవజ్ఞుడు లక్ష్మణ్ గారు మాట్లాడుతుంటే ఆయన ఆర్డినెన్స్ గురించి మాట్లాడతాడు, లేదా రాష్ట్రపతి గారి దగ్గర గురించి మాట్లాడతారు, లేదా ఎట్లా చెల్లుతుంది అంటాడు. అరే పెద్దోడివి, వయసులో పెద్దోడివి, అనుభవంలో పెద్దోడివి, పార్టీ అధ్యక్షుడు చేసినావు, రేపే మాపో జాతీయ అధ్యక్షుడి పేరు వస్తుంది. వీటన్నిటికీ నీ మూలం భారతీయ జనతా పార్టీలో bc నాయకులకు ప్రాధాన్యత ఇవ్వాలి కాబట్టి నీకు అర్హతలు వస్తున్నాయి. అది మర్చిపోయి ఇలా బీసీలకు అన్యాయం జరగటానికి పార్టీ పరంగా నీకు ఒకవేళ పెద్దలు నువ్వు తెలంగాణలో congress పార్టీ తెస్తున్నదాన్ని వ్యతిరేకించు, నీకు ఆల్ ఇండియా ప్రెసిడెంట్ ఇస్తామని చెప్తే కూడా దయచేసి పోకన్నా. ఇవాళ ఒక కాడ ఈ రాష్ట్రంలో శురువైతే, ఇవాళ కులగణన ఇక్కడ శురువైంది కాబట్టి దేశంలో భారతీయ జనతా పార్టీ రోల్ మోడల్గా తీసుకొని ముందుకు పోతా ఉంది. ఇట్లనే 42% ఇక్కడ శురువైతే మనం తమిళనాడు మనకంటే ముందున్నారు. ఇవాళ ఇట్లా ఇక్కడ శురువైతే దేశం మొత్తంలో ఒక సామాజిక న్యాయం వస్తుంది. నేను ఒక మీటింగ్లా, జైస్వాల్ మీటింగ్లా, ఒక రాకేష్ జైస్వాల్ మీ బీజేపీ అయినా పిలిస్తే పోయిన బీజేపీ ఎమ్మెల్యే వారణాసి అయిన మనోజ్ చెప్తాడు, అనిల్ యాదవ్ ఉండే ఆ రోజు, ఏ బహుత్ బడి విప్లవాత్మక నిర్ణయం ఇది, దాన్ని నిజంగా దేశంలో కులగణన జరుగుతోంది, రాష్ట్రం మీద ఆదర్శమని పక్కా ఆర్ఎస్ఎస్ వ్యక్తి మాట్లాడుతూ ఉండు. మీ పార్టీలో కూడా స్వయం సేవకులు కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కూడా వారికి అభిమానం బలహీన వర్గాలకు న్యాయం చేస్తుందని congress పట్ల ఉన్నది. మీరేమో రాజకీయంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. అందుకే ఇలా మళ్ళొక్కసారి తెలంగాణ congress బలహీన వర్గాల ప్రజాప్రతినిధులం హృదయపూర్వకంగా అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా పార్టీ చిత్తశుద్ధితోటి ప్రభుత్వము పార్టీ 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి న్యాయపరంగా, చట్టపరంగా, ప్రజాపరంగా ఒక ప్రక్రియ చేపడుతుంది. మీకు ఎక్కడైనా లోపం అనిపిస్తే ప్రైవేట్గా మీరు మాతో మాట్లాడినటువంటి అంశాలు ఇక్కడ మైకులో చెప్పలేం, మీరు చేసుకుంటా పోమనేటువంటి ఆలోచనతోటి ఒక బలహీన వర్గాలుగా జరిగినటువంటి అంశాలకు సంబంధించి. కానీ ఇవాళ ఈ ప్రక్రియ తెలంగాణ సమాజానికి ఒక దిక్సూచి మార్పుకు శ్రీకారం చుడుతూ ఉంది. అందుకే దయచేసి ఎవరైనా ఆలోచన డిఫరెంట్ ఉంటే, మీకు ఏదైనా డౌట్ ఉంటే తెలంగాణ రాష్ట్ర bc వెల్ఫేర్ మినిస్టర్గా I'm ready to clear with my officer or నా సహచర మంత్రులతో కలిపి. కానీ అనవసరంగా దీన్ని కాళ్ళ కట్టబెట్టి ఈ ప్రక్రియను మీరే ప్రోత్సహించి రెచ్చగొట్టి న్యాయపరమైన చిక్కులు తెచ్చేటువంటి, అరే సొంతంగా అనేక డాక్యుమెంట్స్ ఉంటే కూడా కోర్టుకు పోతే అప్పుడప్పుడు ఇంజక్షన్ ఆర్డర్ చేయిస్తారు. ఇలా మీరు అటువంటి దురాలోచన పెట్టుకోకండి, దుర్బుద్ధి మానండి. ఇలా ఈ ఆషాఢ మాస బోనాలు అమ్మవారిని అదే కోరుతున్నాం, ఇటువంటి వాళ్ళ బుద్ధులన్నీ మారి ఈ 42% రిజర్వేషన్ల ప్రక్రియ సాఫీగా జరగాలి, లోకల్ బాడీ ఎన్నికలు జరగాలి, బీసీలు 42% స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కావాలని కోరుకుంటాను. కాబట్టి దయచేసి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, bc పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారు, డి శ్రీనివాస్ గారు ఒక bc నాయకుని కొడుకు, బండి సంజయ్ గారు విద్యార్థి ఉద్యమాల నుంచి వచ్చిన వ్యక్తి, ఈటల రాజేందర్ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అంశాల మీద మాట్లాడే వ్యక్తి, ఆర్ కృష్ణ అయితే నేను బీసీల ఛాంపియన్ అని చెప్పి నలుగురు బీసీలుండి, లక్ష్మణ్ గారు రాజ్యసభ సభ్యులుండి, ఇప్పుడు కూడా తెలంగాణలో తెచ్చినటువంటి దాన్ని మీరు డిఫరెంట్ కోణంలో చూస్తే చరిత్ర మిమ్మల్ని ఏమనాలి, ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మేము రెడీగా ఉన్నాం, బేసిజం లేదు మాకు. తెలంగాణ 42% అమలు జరగడానికి భారత ప్రధానమంత్రి గారిని కలవడానికి ఇప్పటికీ మీరు ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఇవ్వకపోతే కేంద్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి వీరేందర్ కుమార్ గారిని మొత్తం సహచర మంత్రులు అందరం కూడా ఆ రోజు విత్ ఎమ్మెల్యేస్ అందరం కూడా కలిసి రిప్రజెంట్ చేసినాం. ప్రాసెస్ అవుతూ ఉంది, అఫీషియల్ సర్క్యులేషన్ జరుగుతూ ఉంది. వాళ్ళు అడిగినటువంటి అనేక అంశాల సమాచారం ఇస్తూ ఉన్నాం, మేము ఊహిస్తూ ఉన్నాం, మేము అభ్యర్థిస్తూ ఉన్నాం. గౌరవ రాష్ట్రపతి గారు వారు కూడా ఒక రిజర్వేషన్ కేటగిరీకి సంబంధించిన తల్లి. ఇలా మీరు ఇచ్చే నిర్ణయం, మీరు తీసుకోవాల్సిన నిర్ణయం ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లకు లేకుండా తెలంగాణ బలహీన వర్గాల అభ్యర్థన మేరకు, తెలంగాణ బలహీన వర్గాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని గవర్నర్ గారు పంపిన దాన్ని ఆమోదించి పంపు తల్లి అని అందరం కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కోరుతా ఉన్నాం, ప్రార్థిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ఆ దిశలా కార్యాచరణ తీసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన బలహీన వర్గాల ప్రజాప్రతినిధులందరూ మౌనంగా ఉంటే అది అతిపెద్ద నేరం. లక్ష్మణ్ గారేమో నేరుగా విమర్శ చేస్తూ ఉన్నారు, మిగతా వాళ్ళు మౌనం ఉంటా ఉన్నారు. దయచేసి ఊరికనే గుడ్డు కెంటికలు లెక్కేటే పని వద్దు.
ఊరికేనే రాజకీయం చేసేది అతిగా. మేము చెప్తా ఉన్నాం, మా గురువు చొక్కారావు గారు చెప్పింది రెండు ముచ్చాడు. అయితే చట్టాన్ని ఆమోదించు, లేదా ప్రజాభిప్రాయానికి అనుగుణంగా నడువు అని చెప్తా ఉన్నాడు. ఇలా చట్టం కూడా అనేక కోర్టులు ఎంపైరికల్ డాటా ప్రామాణికమైన సమాచారం ఉంటే రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవచ్చని ఈడబ్ల్యూఎస్ కేసులు కూడా అనేకమైనటువంటి డిసిషన్స్ ఉన్నాయి. ఒకటే ఊరికే 50% 50% ఈడబ్ల్యూసీ ఇచ్చిన నాడు ఇవాళ తెలంగాణ కూడా 62% దాటిపోయింది. ఇలా 27% బీసీలు, 10% ఎస్టీలు, 15% ఎస్సీలతోటి ఈడబ్ల్యూఎస్ కలుపుకుంటే 62% అయింది. రానున్న రాష్ట్రాల్లో 50% కోటా ఎప్పుడూ అయిపోయింది. ఒక్కసారి ఈడబ్ల్యూఎస్ కోసం 50% కోటా మీరు ఎత్తేస్తే 42% బీసీల రిజర్వేషన్ కోటా మా కొరకు ఎందుకు ఎత్తేయరు? ఎందుకు బీసీలకు అంత చైతన్యం లేదా, స్పిరిట్ లేదా, ఆలోచించలేరు అనుకుంటున్నా? గ్రామాల్లో ఈరోజు ఆనాడు తెలంగాణ కోసం ఐక్యంగా ఏ కుల సంఘాలు వంట వార్పులు చేసి జాయింట్ యాక్షన్ చేసినో ఆలోచన చేస్తలేరా? ఇలా congress పార్టీ బలహీన వర్గాల కొరకు ఇంత ఫేర్గా, ఇంత ట్రాన్స్పరెంట్గా రిజర్వేషన్ రావాలని చేస్తున్న ప్రక్రియ గమనిస్తలేరా? ఎవరో అడ్డం పడుతున్నారో గమనిస్తలేరా? ఏ రాజకీయ పార్టీ దీని మూల్యం చెల్లించక తప్పుతుందా? ఊరుకుంటారా బలహీన వర్గాల నాయకత్వం? ఇది మంచి పద్ధతి కాదు. అందుకే దయచేసి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మొన్న మేము శ్రీహరన్న కేశవరావు గారు అయితే అందరూ రెండు చేతులు జోడించి దండం పెట్టినాం. అది బలహీనత కాదు, అది అభ్యర్థన. దాన్ని మీరు బలహీనం అనుకుంటే గ్రామాల్లో మా బలహీన వర్గాల బిడ్డలు సీరియస్ అయితే మొష కులాలు కొన్ని ఉంటాయి, జాగ్రత్త, అట్లా వద్దు. దయచేసి మాకు సహకరించండి. ప్రభుత్వ నిర్ణయం 42% రిజర్వేషన్లకు రేపు 42% రిజర్వేషన్ ఇచ్చాక మీ పార్టీ వాడా, మా పార్టీ వాడా, ఏ పార్టీ వాడా BC గెలుస్తాడు. అందుకు అవకాశం ఇవ్వని తెలంగాణ congress ప్రజాప్రతినిధులం హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నేను దాని మీద మళ్ళీ నిన్న మా అధ్యక్షుడు మాట్లాడిన, దయచేసి ఇవాళ మా అభ్యర్థన దీనికి అడ్డం వస్తున్నటువంటి వాళ్ళ గురించి తప్పకుండా అది మాట్లాడతాం. ఎవరైనా వారు చెప్తున్నట్టు కొన్ని సామెతలు ఉండొచ్చు, కానీ మహిళల పట్ల congress పార్టీకి అపారమైన గౌరవం ఉంది. కొన్ని కొటేషన్స్ ఉండొచ్చు, నువ్వు నేను మాట్లాడుకోవచ్చు, ఇంకో మహిళలతో అటువంటి మాటలు మాట్లాడే సందర్భం తప్పు. అది ఎవరైనా ప్రజాస్వామికవాదులు అందరూ ఖండిస్తారు. సేమ్ టైం దాడులు కూడా జవాబు కాదు, మాటలు తప్పు. ఏదైనా డెమోక్రటిక్గా జరగాలి. మేము ఇవాళ మేము ఇంత మాకు ఆక్రోశం ఉంది, ఆవేదన ఉంది. మేము ఇంత న్యాయంగా చట్టపరంగా ప్రజల ఆకాంక్ష కొరకు ఇంత లీగల్ తీసుకొని పోతూ ఉంటుంటే కొంతమంది స్టేట్మెంట్లు చూస్తే మేము కూడా దాడులు చేయాలి. కానీ మేము అంటలేము, మేము దండం పెడుతున్నాం, బతిమలాడుతున్నాం, ధైర్యం ఏమని అడుగుతున్నాం. గతంలో పాత మర్చిపోయి మండల్ టు కమండల్ అని చెప్తున్నాం. ఇవాళ మాకు సహకారం చేయమని అడుగుతా ఉన్నాం, అభ్యర్థన చేస్తున్నాం. సో అటువంటి విధంగా ఉండాలి. ఏదైనా కొన్ని కామెంట్స్ అనేటువంటి అట్లా కామెంట్స్ తోటి ప్రాణాలు పోతాయి, కొంత పెద్ద ఉద్యమాలు జరుగుతాయి. అటువంటి కామెంట్స్ అనేటువంటి సందర్భం సముచితమైనటువంటి విధానము పద్ధతి ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు మాట్లాడాలని ఈ సందర్భంగా అనుకుంటున్నాను.
గతంలో కూడా congress పైన ప్రాతినిధ్యం వహించే పార్టీ నుంచి ఇప్పటివరకు స్పందించలే. congress పార్టీ ఎందుకు స్పందించింది?
మేమేమన్నా నేను నా ప్రెస్ కాన్ఫరెన్స్ చేసిన సందర్భంలో నేను ఒక మహిళ ఎవరి పేరు తీయలే, నేనేమనలే.
అవును, పార్టీ ఎమ్మెల్సీ
మహిళల పట్ల మా ప్రభుత్వానికి మా పార్టీకి ఉన్న గౌరవం గురించి మాట్లాడినాను. సరే,
కవిత బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ, ఆమె స్పందించలే, బాబా స్పందించలే, తండ్రి స్పందించలే.
అంటే congress పార్టీకి
congress పార్టీ ఎందుకు ఇందులో ఎక్కువ ఉత్సాహాన్ని చూపిస్తుంది?
నేను ఏం ఉత్సాహం చూపెట్టి మీరు నాకు అర్థం కాలే చారి గారు. వారు నేను వీళ్ళు ఏం అత్యుత్సాహం చూపెట్టినా లేకపోతే నేనేమన్నానో నాకు అర్థం కాలే.
మీరు కాదు, మీరు కాదు.
మహిళల పట్ల మనకున్న గౌరవం అది.
ఇప్పుడు మీరు అంటే మీ మహిళలకు అటువంటి సంఘటన జరిగితే మాట్లాడద్దంటారా?
మహిళల పట్ల ఉన్న గౌరవాన్ని మేము చెప్పుకోవద్దా?
మేమేమన్నా ఆయన అడిగే ఒక ప్రశ్న, మా ప్రెస్ కాన్ఫరెన్స్ అది కంటెంట్ కాదు మిత్రుడు.
జరిగిన దాని మీద మేము మాట్లాడవద్దా?